హలో అండి, చల్లటి వాతావరణంలో వేడి వేడి టమాటా రసంతో అన్నం తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. అండ్ సింపుల్ ప్రాసెస్లోకి వచ్చేస్తే మనము ఒక 4-5 టమాటాలని కట్ చేసి పెట్టుకొని కొన్ని ధనియాలు అండ్ షాజీరా మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకున్న తర్వాతకి మనము టమాటా రసం చేయడానికి కొంచెం కరివేపాకు, ఎల్లిపాయలు, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న తర్వాత పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసిన తర్వాతకి అందులో పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు వేసినాక కరివేపాకు వేసిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాతకి మనము ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఆ టమాటా పేస్ట్ ఇందులో వేసేసేయాలి. టమాటా పేస్ట్ మంచిగా ఉడికేంత వరకు, అందులో ఉన్న పచ్చివాసన మొత్తం పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాతకి మనం ఇందులో పసుపు అండ్ కారం, ఉప్పు వేసుకోవాలన్నమాట. అండ్ నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వచ్చేసి మిక్సీ చేసేటప్పుడే టమాటా దాంట్లో అందులోనే ఎల్లిపాయలు అండ్ అల్లం వేసేసిన అనమాట. ఫ్రెష్గా టేస్ట్ మస్తు ఉంటుంది చారులోకి అని చెప్పి అంతే పొయ్యి మీద పెట్టుకొని మంచిగా మసలు పెట్టుకోవాలి. Taste taste.